కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు ఇవ్వాలని కోరుతున్నారు మిషన్ భగీరథ కార్మికులు. రాష్ట్రంలో సుమారు పదహారు వేల మంది పనిచేస్తున్న గత ప్రభుత్వ హయాంలో కనీస వేతనాలకు నోచుకోలేకుండా ఉన్నామని ప్రస్తుత సీఎంకే విన్నవించేందుకు ప్రజాభవన్కు చేరుకున్నారు మిషన్ భగీరథ కార్మికులు.
ఇవ్వాలి. మిషన్ భగీరథ కార్మికులకు జీవో అరవై ప్రకారం వేతనాలు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
పర్మనెంట్ చేయాలి. మిషన్ భగీరథ కార్మికులను పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి చేయాలి.
పర్మనెంట్ చేయాలి. మిషన్ భగీరథ కార్మికులను పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి చేయాలి చేయాలి.
నా పేరు నరేష్. నేను కొడంగల్ నియోజకవర్గంలో మిషన్ భగీరథ ఆపరేటర్గా ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఉద్యోగం. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సదుపాయాలు లేకుండా గవర్నమెంట్ మొత్తం కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా వెట్టి చాకిరీ చేసింది. ఐదు సంవత్సరాల నుంచి ఏ కార్మికుని ఒక్క కార్మికుని పట్టించుకునే సోయి లేదు ఇక ప్రభుత్వానికి. అలా ప్రభుత్వం ఉంది. స్టేట్ లెవెల్గా మొత్తం మేము ఇరవై ఐదు వేల మంది ఉన్నాము. చాలా ఇబ్బందికి గురవుతున్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని ఆదుకునే నాయకుడే లేడు, పట్టించే పొలిటీషియనే లేడు. అలాంటిది ఈరోజు మా కోడంగల్ ఎమ్మెల్యే అయిన నూతన సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు ఈ ప్రజా దర్బార్ పెట్టి మంచి చేయాలని ఇది పెట్టిండు కాబట్టి ఇక్కడికి వచ్చి లోపల ఉన్న అధికారులకు వినతి పత్రం ఇచ్చి.
నమస్తే సార్, మేము కొడంగల్ నుంచి వచ్చినాము, మిషన్ భగీరథ. అయితే మాకు ఈ ఐడి కార్డులు కానీ, మా పర్మనెంట్లు కానీ, జియో సిక్స్టీన్ అవన్నీ నిధులు మేము కేటాయించుకోవాలని దానికోసం వచ్చినాము.
నియోజకవర్గం నుంచి మాట్లాడుతాం. మిషన్ భగీరథ. నా పేరు రఘువర్ధన్ రెడ్డి. మాకు ఎలాంటి అవకాశం, మాకు జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారంగా వేతనాలు ఇవ్వాలి, కానీ కనీసం వేతనాలు కూడా మాకు అమలు చేయలేకపోతున్నారు. జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారంగా మాకు అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇంత ఇంతకుముందు కూడా ఎంతో మేము ఎన్నో మీటింగ్లు కూడా అటెండ్ అయ్యి ఎన్నో రిటర్న్లు ఇచ్చాము, ఎమ్మెల్యేలను కూడా కలిసాము. ఎలాంటి ఫలితం మాకు లేకుండా పోయింది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయినందుకు మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. వాళ్ళైనా సరే మమ్మల్ని పట్టించుకొని మమ్మల్ని కనీసం మాకు ముందడుగు చూపిస్తారని, వాళ్ళు మా మా వెనకాల ఉండి మమ్మల్ని ముందడుగు నడిపించి మా జీవితాలు బాగుపరిచేటట్టు చేస్తారని మేము అనుకుంటున్నాము.
నియోజకవర్గం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నాలుగు సంవత్సరాల నుంచి మేము మిషన్ భగీరథలో వర్క్ చేస్తున్నాము. మెగా కంపెనీతో కుమ్మక్కయ్యి థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ లెవెల్లో మాకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. కనీసము కనీస వేతనం కూడా మాకు చెల్లించడం లేదు. ఈ ప్రభుత్వమైనా మాకు కనీసం మిషన్ భగీరథలో వర్క్ చేసేవారు సిస్టమ్ జీవో అమలు చేయాలని కోరుతున్నాము.
నా పేరు ఏజీ బుట్టో, ప్రగతిశీల మిషన్ భగీరథ కార్మిక సంఘం రాష్ట్ర నాయకుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మిషన్ భగీరథలో పనిచేస్తున్న కార్మికులు పదహారు వేల మంది కార్మికులు ఉన్నారు. వాళ్లకు కనీస వేతనం లేదు. అట్లాగే వాళ్లకు అరకొర వేతనం, అంటే అరకొర వేతనం అంటే తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఇస్తూ ఉన్నారు. గత పదేళ్ళకెళ్ళి పనిచేస్తూ ఉన్న వాళ్ళకు కూడా తొమ్మిది వేలు, గత ఇరవై సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తున్న సిపిడబ్ల్యూ స్కీమ్లో పనిచేస్తున్న వాళ్ళ నుంచి కూడా పది పదివేలే ఇస్తూ ఉన్నారు. నిజం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు ఇంటింటికి మంచినీళ్ళు సరఫరా చేస్తూ ఉన్నాం మనము. కానీ మనకు ఇక్కడ కనీస వేతనం లేదు. చాలాసార్లు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మనము చాలాసార్లు అధికారులకు విన్నవించినా వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది. నూతన ప్రభుత్వము కార్మికులు తీపి కబురు చెప్తుందని చెప్పి ఆశతో, కోటి ఆశతో ఇక్కడ మనము ఈ ప్రజా దర్బార్కు వచ్చాము. మా సంఘం ఆధ్వర్యంలో, ఐఎఫ్టీ ఆధ్వర్యంలో సార్లకు మెమోరాండం ఇచ్చాము.
తప్పకుండా సార్లు సిక్స్టీ జీవో అంటే అవుట్సోర్సింగ్ జీవో అవుట్సోర్సింగ్ జీవో వెంటనే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేము ఈరోజు తెలంగాణ ప్రగతిశీల మిషన్ భగీరథ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మా సమస్యల మీద ప్రగతి భవన్లో మెమోరాండం ఇచ్చాం. ముఖ్యంగా వీళ్ళు పది సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి మిషన్ భగీరథ కార్మికులకు అరకొర వేతనం ఉన్నది, పదివేలు పదకొండు వేల లోపే వేతనం ఉన్నది. దీన్ని కనీస వేతనాల జీవో సిఓ సిక్స్టీ ప్రకారం దీన్ని ఇరవై రెండు వేలకు పెంచాల్సిన అవసరం ఉంది. ఇది పదేళ్ళు చేస్తున్నా కూడా అమలు చేయట్లేదు. అట్లాగే ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు గంటల వరకు కార్మికులు పనిచేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం కూడా ఉంది. అట్లాగే సండేలు కానీ, జాతీయ సెలవులు దిగినా కానీ, లేదా పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు కానీ వీళ్ళకి సెలవులు ఇవ్వట్లేదు. తప్పకుండా వీళ్ళకి సెలవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆపరేటర్స్ కానీ లైన్మెన్స్ కానీ వీళ్ళు ఆరు మంది ఆపరేటర్స్ ఉండే దగ్గర కంపెనీ వాళ్ళు కేవలం ముగ్గురిని నలుగురిని మాత్రం పెడుతున్నారు. ఎనిమిది మంది లైన్మెన్లు ఉండాలి దగ్గర కేవలం ముగ్గురిని లేదా లైన్ నలుగురిని మాత్రం లైన్ మెన్లు వెళ్ళబడుతూ పెడతా ఉన్నారు. ఇట్లా పెట్టడం వల్ల కార్మికులు వాళ్ళ కుటుంబానికి కనీసం టైం ఇవ్వాల్సి ఇయ్యలేని పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్నది. కాబట్టి తక్షణమే అట్టడుగు అట్టడుగు స్థాయిలో పనిచేస్తున్నటువంటి మిషన్ భగీరథ కార్మికులకు తప్పకుండా ప్రభుత్వం నుండి వచ్చే ఏవైతే నిబంధనలు ఉంటాయో, వాళ్ళ హక్కులు ఉంటాయో అన్నీ కూడా వర్తింపజేస్తే ఈ మిషన్ భగీరథకు సంబంధించి వాళ్ళు ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించి వీళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత అంటే పర్మనెంట్ తక్షణం చేయాలి. పర్మనెంట్ తక్షణం చేసిన తర్వాత ప్రభుత్వం నుండి వచ్చే హక్కులన్నీ విధులన్నీ వీళ్ళకు వీళ్ళని అమలు చేయమంటే తప్పకుండా అమలు చేస్తారు. కాబట్టి వీళ్ళ మీద, వీళ్ళ హక్కుల మీద, వీళ్ళ పర్మనెంట్ మీద ఒకసారి దృష్టి సారించాల్సిందిగా వీళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో పది సంవత్సరాలు ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వానికి ఎన్నిసార్లు ప్రజావాణిలు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎన్నిసార్లు విన్నవించిన వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. వీళ్ళంతా కూడా వీళ్ళంతా కుటుంబానికి దూరం అయ్యి ప్రజలకు నీళ్ళు ఇస్తున్న అవకాశం అవసరం ఉంది. కాబట్టి వీళ్ళని తక్షణం పట్టించుకొని పర్మనెంట్ చేయాల్సిందిగా మిషన్ భగీరథ వర్కర్స్ నుండి కోరుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని. నా పేరు బోయిన్పల్లి రాము, ఐఎఫ్టియు స్టేట్ నాయకుడిని. ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది.
ఇవ్వాలి మిషన్.